నందమూరి బాలకృష్ణ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము సాదర స్వాగతం అండ్ అంతేకాదు ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన మనందరి స్టైలిష్ స్టార్ ఐకాన్ స్టార్ పుష్ప దివాన్ అల్లు అర్జున్ గారు అసలు ఆయన గురించి ఏం చెప్పాలి చెప్పండి ఎవ్వరు అడిగినా గాని ఈ మధ్య తగ్గేదే లే అని అంటున్నారు మరి మన అల్లు అర్జున్ గారికి కూడా స్వాగతం సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము అండ్ ఆల్సో వి హావ్ ఆర్ రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ కి కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము అండ్ టు ఆల్ ది డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ టెక్నీషియన్స్ అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము మన తెలుగు సినిమా కేవలం ఒక రీజనల్ సినిమానే కాదు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది హాలీవుడ్ లో ఉన్నటువంటి డైరెక్టర్స్ కూడా మన తెలుగు సినిమా గురించి మాట్లాడుతున్నారు అంటే అది అతిశయోక్తి కాదు అక్కడ జరిగేటువంటి ఫిల్మ్ ఫెస్టివల్స్ లో కానీ లేదా కార్యక్రమాల్లో కానీ మన తెలుగు పాటలు మారుమ్రోగుతున్నాయి అంటే మన మ్యూజిక్ డైరెక్టర్ సత్తా ఏమిటో చాటుతోంది అది సో ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము మరి ఎస్ ఇప్పుడు ఒక్క సంవత్సరం అవార్డులు ఎలాగైనా ఇవ్వచ్చు కానీ పద్నాలుగేళ్ల తర్వాత అవార్డులు ఇవ్వడము అంటే అది జూరీ మెంబర్స్ కి మీద సాము లాంటి పని మరి అలాంటి జూరీ మెంబర్స్ కి ఇప్పుడు సత్కార కార్యక్రమం జరగబోతుంది మరికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టేజ్ పైకి ఆహ్వాన డెప్యూటీ సీఎం అయిన శ్రీ బట్టి విక్రమార్క గారిని మరొకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటాము సార్